రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ప్రస్తుతం మన ఆధునిక మార్కెట్లో రెండు కూడా దేశీయ పేరు ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికి చూస్తున్నారు కదా మార్కెట్లో కానీ కాడి వీడియోలో కానీ ఎదురైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఒకటి పదహైదు చెప్పిన.
ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా కాడి?
నాలుగు నాలుగు ఉండవు.
రెండు నాలుగు పళ్ళు వరుసలోనే ఉన్నాయా? ఏం చెప్పిన rate?
ఒకటి పదహైదు.
One lakh fifteen thousand friends. మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. నమూనా కూడా మంచి కలిగిన కాడని చెప్పుకోవచ్చు. అలానే మరి భరోసా చెప్తారు గిల్లలకి
గ్యారంటీ కట్టుకున్నాక డబ్బులు.
సేద్యానికి ఏ పనిగానా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తారాపురం.
తారాపురం వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
మామా మామా
ప్రస్తుతం కాడైతే ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. నెంబర్ అయితే నోటీలు అయితే మనం అయితే ఏం చేయలేము. సేద్యపు కీలారి కాడి ప్రస్తుతం చూస్తున్నారు కదా మార్కెట్లో కానీ ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు వీడియోలో కానివ్వండి. ఇవి ఏం చెప్పిండారు rate?
మనమేనా? ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand price. మరి లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు.
కలిపినాయి, కలిపేవే.
రెండు కూడా భరోసా ఏం చెప్తారు గెలాల గురించి?
గెలాలు భరోసా, ఫుల్ భరోసా.
సేద్యానికి బాబోతాయి అంటారు ఏ పనికన్నా.
ఏం పనికైనా కట్టుకున్నా.
ప్రస్తుతానికి మీరు రైతులే వ్యాపారమా?
వ్యాపారం మేలే.
వ్యాపారమా? మొత్తానికి ఈ వారం ఎన్ని చేతులు వచ్చినాయి, ఎన్ని ఇచ్చేసినారు?
ఓ రెండు జతలు వచ్చిండే, ఓ జత పోయినా, ఓ జత.
ఇది ఒక కార్డు ఉన్నాయంటారు. ఎక్కడ సేద్యానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గెలమైతే గ్యారంటీ. అదే కులూరు ఎమ్నూరు ఒక
టిఎస్ కులూరు వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. చెప్ nine three nine one seven five four zero last nine five అనమాట, నైన్ ఫైవ్.
నెంబరా nine three nine one seven five four zero.
ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి కోలు కార్డు కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి సీతమ్మ కోడెలో కోడెలో
కోడలు ఆరు బళ్ళతో ఉన్నాయి, రెండు ఆరు బళ్ళు ఉన్నాయి, దులానికి పోతాయి.
రెండు ఆరు బోలు ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి rate?
రెండు యాభై చెప్పాము.
Two lakh fifty thousand price. మరి రెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. రెండు జతనేనా ఇవి? రైతులనే వ్యాపారమా? రైతుల వ్యాపారమా? అది
రైతులే, ఏమన్నా లేవు,
ఎక్కడి నుంచి వచ్చారు? దిబ్బనకల వాసస్సులు, ఇక్కడ మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఏమన్నా లేవు, సొడిసెలేవు లేవు.
అదే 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 ఉన్నిలే సేదానికి కానివ్వండి, టైర్ బేటాలో వేసినారట.
నంబర్ చెప్తాను చూడు, తొమ్మిది ఐదు సున్నా ఐదు
తొమ్మిది ఐదు సున్నా ఐదు ఒకటి నాలుగు ఆరు ఎనిమిది లాస్ట్ సున్నా మూడు అట. ప్రస్తుతానికి నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పిండ రేటు?
ఒకటి పది చెప్పినా.
One lakh ten thousand price. మరి లక్ష పది వేలుగా చెప్తున్నారు.
ఎద్దులు గ్యారెంటీ.
అదే అదే పనికి ఏ పనికైనా చేదేని.
ఏ పనికైనా.
మీరు రైతులనే వ్యాపారం?
రైతులేమి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎమ్మిగనూరు పక్కన హెచ్ఎంరు.
హెచ్మూరి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, నందవరం. నందవరం కదా, నందవరం మండలం.
పెదకొడు పెదకొడు.
అవునవునా? చెప్పండి మీది.
తొంభై ఐదు సున్నా ఐదు తొంభై ఇరవై మూడు తొంభై రెండు.
తొంభై ఐదు సున్నా ఐదు తొంభై ఇరవై మూడు లాస్ట్ తొంభై రెండు. రైట్ ఫ్రెండ్స్, మరి హెచ్మూరి వాసస్సులట, పెదకడూరు మండలం, కర్నూలు జిల్లా. కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.